హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడో వస్తాయి. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. చూస్తున్న విధంగానే ఈ రోజున సీతక్క గారు మనకైతే సోమవారం రోజున శుభవార్త చెప్పడం జరిగింది. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలోనే తొలిసారిగా ఇప్పుడు ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో ఈ పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో ఆ పథకం ద్వారా రావాల్సిన డబ్బుల గురించి మనకైతే ఈ రోజున మాట్లాడుతూ డబ్బులు విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి మన తెలంగాణలో కొత్త పెన్షన్దారుల పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోని ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు ముందుగా చెప్తూ మన తెలంగాణలోని ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ రైతులు ఉన్నారో అలాగే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో అందరికీ ఒకేసారి డబ్బులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా రైతులకి డబ్బులు అందియాలని ఉద్దేశంతో మాత్రమే ఈ రోజున మనకైతే డబ్బుల గురించి మాట్లాడుతూ చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఇప్పటి నుంచి మన తెలంగాణలో మే నెలలో సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో హామీగా ఇచ్చిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో మొదటిసారిగా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈసారి మన తెలంగాణలో పాత సంఖ్యలు చూసుకుంటే రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది అయితే ఉన్నారండి. వీళ్ళందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. ఇప్పటి నుంచి ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో ఐదు లక్షల మంది కొత్త అప్లికేషన్స్ అయితే వచ్చాయి. వాటి పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి వాటికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే విడుదల అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీకోసం నేనైతే తీసుకొస్తున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends? Thank you for watching. Jai Hind.